Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, శ్రీ విద్యా ఉపాసకులు శ్రీమతి జయప్రద గారి. తమతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, మనకు సెప్టెంబర్ 7వ తారీఖున చంద్రగ్రహణం ఏర్పడుతోందని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి గ్రహణం అనగానే ఎన్నెన్నో నియమాలు పాటించాలి, ఎవరు నియమాలు పాటించాలి, ఈ గ్రహణ ప్రభావము కొన్ని రాశుల వారిపైనో కొన్ని నక్షత్రాల వారిపైనో ఉంటుంది అంటుంటారు. అటువంటి రాశులు నక్షత్రాలు ఏవి, వాళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకోవచ్చు, అవన్నీ కూడా వివరించండి.
తప్పకుండా నాన్న. ఈ చంద్రగ్రహణం అనేది చాలా విశేషమైన గ్రహణమే. అయితే చాలాసేపు ఎక్కువసేపు ఉండే కాలం ఇది. దాదాపుగా 9:57కి మొదలై 1:37 వరకు ఉంటుంది. చాలా ఎక్కువ, 4 గంటల వ్యవధి.
దాదాపు 3 నుంచి 4 గంటలు.
అంటే చాలా మోక్షకాలం వచ్చేసి మనకి పుణ్యకాలం వచ్చేసి 3:10 వరకు ఉంది. అంటే రాత్రి 9:50కి మొదలై 3:10 వరకు ఈ గ్రహణ సమయమే ఉంది మొత్తం.
ఆహా.
అంటే ఇంత పెద్ద గ్రహణం, ఇంత విశేషమైన సమయము చాలా ఏళ్ల తర్వాత వస్తుందంట. అలా విశేషంగా వస్తుంది మనకి.
ఏంటమ్మా విశేషం?
అది చంద్రగ్రహణం అంటే కొన్ని రాసుల వాళ్ళకి చాలా యోగమైన అదృష్ట యోగాలు, కొన్ని రాసుల వాళ్ళకి దురదృష్ట యోగాలు.
ఎవరు ఆ రాశులు, ఎటువంటి రాశులు?
తప్పకుండా చెప్తాను. అయితే ఈ గ్రహణ సమయంలో చేసుకోవాల్సిన పరిహారాలు, నియమాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి ఈసారి.
ఓకే.
ప్రతి ఒక్కరూ ఏదో విని వదిలేయకుండా, ఎందుకంటే చంద్రగ్రహణం ఎప్పుడు కొన చంద్రుడు అంటే మనకి మనఃకారకుడు.
అవును.
మనఃకారకుడు అంటే మానసిక ప్రశాంతతని, మానసికమైన ఇబ్బందుల నుంచి బయటపడేసి ఆయన. అయితే దాని చంద్రబలం తక్కువ ఉంటే ఈ మానసిక అంటే ఒక విధంగా మానసిక వ్యాధితో బాధపడే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళందరికీ చంద్రబలం తక్కువ ఉంటేనే జరుగుతుంది.
అవును. ఆహాహా.
సో మానసిక బాధ అంటే మనం వేరే అర్థాలు తీసుకుంటాం. మామూలుగా ఏదో హాస్పిటల్ ఉంటారు వాళ్ళు, ఇంట్లో కట్టేసి ఉంటాం, అలా కాదు.
అవును. అవును.
మతి మరుపు అది కూడా మానసిక వ్యాధి.
చాలా మంది ఉంటారు అట్లా అయితే.
అస్మాటికి మర్చిపోతుంటారు ప్రతి విషయం.
అవును.
ఇక్కడ పెట్టిన విషయం అది ఇక్కడే పెట్టాను మర్చిపోయాను, వెతుకుతూ వెతుకుతూ ఉంటారు. ఇది కూడా చంద్రుడు బలం తక్కువ ఉంటేనే జరుగుతుంది.
ఓకే.
సో వీళ్ళకి చాలా విశేషమైన ఫలితం ఏంటంటే ఈ గ్రహణం సమయంలో వాళ్ళు కొంచెం జపము మంత్రము చేస్తే దాని నుంచి బయటపడే అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే.
అది
ఏం జపం చేయాలమ్మా? అంటే ఏ దైవానికి సంబంధించి?
వాళ్ళకి ఏ ఇష్టమైన దైవం ఉంటే వాళ్ళు రోజు ప్రతిరోజు, కొంతమందికి శివుడు అంటే చాలా ఇష్టం ఉంటుంది, శివ పంచాక్షరి చేసుకోవచ్చు కూర్చొని.
ఓకే.
కొంతమందికి విష్ణు బాగా ఇష్టం ఉంటుంది, విష్ణు సహస్రనామం చదవడం, విష్ణు మంత్రం చదువుకోవడం, లక్ష్మి
ఇప్పుడు మీరు అన్నట్టుగా మతిమరుపే తీసుకోండి. అది ముందుగా సంకల్పం చెప్పుకోవాలా? అంటే నేను దీని ఉద్దేశంగా ఇది చేస్తున్నానని ఏమైనా చెప్పుకోవాల్సిన అవసరం ఉందా?
సంకల్పం, మన పేరు, గోత్రనామాలు అంతే.
ఓకే. ఓకే.
ఇంకా మిగతా ఏం చెప్పక్కర్లేదు. అవి మనం చేసే సమయం అవన్నీ వాళ్ళు తీసేసుకుంటారు. ఓకే, నీకేం కావాలో వాళ్ళు ఇస్తారు, మనం వాళ్ళకి అడగట్లేదు.
ఓకే.
కానీ మనం ఎవరో చెప్పాలి వాళ్ళకి.
మనం ఎవరో చెప్తేనే అది జరుగుతుంది. సో సంకల్పం మనం ఎవరో చెప్పడానికి, ఎందుకంటే ఈ ప్రపంచంలో మొత్తం అన్ని ప్రాణులు అన్ని విషయాల్లో ఎవరికి ఎప్పుడు ఏం కావాలో ఆహార నియమాలు కానీ, అంటే ఏ ప్రాణికైనా ఒక జంతువుకైనా ఒక పక్షికైనా ఆహారం కావాలంటే ఖచ్చితంగా భగవంతుడే ఇస్తాడు, వాళ్ళు తెచ్చుకునే కాదు.
అవును.
అలాంటి ఆయనకి మన సంకల్పం చెప్తే ఆటోమేటిక్గా అవన్నీ జరుగుతాయి.
ఓకే. ఓకే.
సంకల్పం గోత్రనామాలు చెప్పుకొని ఈ గ్రహణ సమయం అంతా కూర్చొని, అంటే నిద్రపోకుండా ఉండి జపం చేస్తూ 3:10కి వెళ్ళి స్నానం చేసి ఆ తర్వాత నిద్రపోవచ్చు. ఆహారం తీసుకోకూడదు.
ఓకే.
ఆహారం మళ్ళీ సూర్యోదయం అయిన తర్వాత మధ్యాహ్నమే భోంచేయాలి. ఆ విధంగా చేయగలిగితే చాలా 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 జీవితంలో ఒక మంచి అదృష్ట యోగాన్ని చూసేవాళ్ళు అవుతారు వీళ్ళు. అది ఈ సమయంలో చేసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క నక్షత్రం. అయితే ఈ గ్రహణం ఏ నక్షత్రం మీద వస్తుంది అనేది మనం చూసుకుంటే శతభిష నక్షత్రం నుంచి పూర్వభద్ర నక్షత్రానికి వస్తుంది.
ఆహా!
అంటే సంధి సమయం పడుతుంది అనమాట. పూర్వభద్ర మీదకి వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. అంటే శతభిష నక్షత్రం వాళ్ళకి కాస్త ఎఫెక్ట్ ఉంటుంది, పూర్వభద్ర నక్షత్రం వాళ్ళకి ఎఫెక్ట్ ఉంటుంది. పూర్వభద్ర నక్షత్రం నుంచి 10వ నక్షత్రం అంటే మనకి అనుజన్మ అంటాం, 19 నక్షత్రం అంటే మరుజన్మ అంటాం. అంటే ఈ జన్మలో చేసిన ప్రారంధ కర్మ ఏవైతే ఉందో, గత జన్మలో చేసుకున్న ప్రారంధ కర్మ ఏదైతే ఉందో అవి అనుభవించడానికి వచ్చింది ఈ జన్మలో మనం.
ఓకే.
అయితే దాని నుంచి బయటపడడానికి ఈ నక్షత్రం నుంచి అక్కడ లెక్కేసుకుంటే ఎవరైనా సరే వాళ్ళ నక్షత్రం నుంచి 10వ నక్షత్రాన్ని 19వ నక్షత్రాన్ని లెక్కేసుకున్నారంటే వాళ్ళు కూడా ఈ రాశి ఈ గ్రహణాన్ని చూడకూడదు. అవి ఏ నక్షత్రాలు అయ్యి అంటే పూర్వభద్ర నక్షత్రము, విశాఖ నక్షత్రము, పునర్వసు నక్షత్రము. పునర్వసు నక్షత్రము, విశాఖ నక్షత్రము, పూర్వభద్ర నక్షత్రం. ఈ 3 నక్షత్ర వాళ్ళు గ్రహణాన్ని చూడకూడదు.
ఓకే.
గ్రహణాన్ని అసలు చూడడమే కాదు, గ్రహణం ఉన్న ప్లేస్లో వీళ్ళు మొత్తం మొత్తం మూసేసి నిద్రపోయినప్పుడు చీకటిగా ఉండాలి గది. గ్రహణ సమయంలో నిద్రించకూడదు వీళ్ళు. 9:57 రాత్రి పూట కానీ నిద్రపోవచ్చు కదా అనుకుంటారు. గ్రహణ సమయంలో ఈ టైంలో వీళ్ళు నిద్రపోకుండా లేచి ఉండి ఏదో ఒక తెలిసిన మంత్రాన్ని అనుష్ఠానం చేస్తూ కూర్చోవాలి, మేలుకొని ఉండాలి.
ఓకే.
కాబట్టి మధ్యాహ్నం పడుకోవచ్చు, రాత్రి సాయంత్రం ఏమైనా స్నానం చేసి లేచి కూర్చొని గ్రహణ సమయంలో స్నానం చేసి పట్టు విడుపు స్నానం అంటాం. ఈ పట్టు విడుపు స్నానం వీళ్ళు చేసుకొని వీళ్ళు జాగ్రత్తగా ఉండగలిగితే అదృష్టయోగం.
ఓకే.
లేకపోతే ఈ 6 నెలల్లో వీళ్ళకి జరిగే కష్టాలు ఇబ్బందులు మామూలుగా ఉండవు. అందుకని చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. ఇక ఆహార నియమాలు వచ్చినప్పటికీ గ్రహణ సమయంలో చాలా వరకు జాము అంటే 4 జాముల ముందు తినమని చెప్తారు. జాము అంటే మనకి 3 గంటల ముందు, ఒక జాముకి 3 గంటలు. సో 4 జాములు ముందే తినాలి అంటే 12:45 మధ్యాహ్నం భోజనం చేసి ఇంక అక్కడి నుంచి ఏం తినకుండా ఉండడం ఉత్తమమైన మార్గం.
12 గంటలా?
ఎందుకంటే చంద్రగ్రహణం కదా నాన్న. మన సైన్స్ ప్రకారంగా చూసుకుంటే 70% వాటర్ మన బాడీలో ఉంటుంది.
అవును.
ఈ వాటర్ అధిదేవత ఎవరంటే చంద్రుడు.
ఆహా!
మనకు వచ్చే రుగ్మతలు అంటే మనకు వచ్చే ఇబ్బందులు, ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అది వాటర్ తోటే వస్తాయి. వాటర్ తక్కువ తాగితే ఒక ప్రాబ్లం, వాటర్ ఎక్కువ తాగితే ఒక ప్రాబ్లం, ఇవన్నీ మన శరీరంలో.
అవును.
సో చంద్రగ్రహణం కనుక, రాహుతో కలిగిన చంద్రగ్రహణం కనుక ఏదో ఒక మాయలో పడ్డము, ఏదో ఒక భ్రమలోకి వెళ్ళిపోవడం, ఏదో ఒకటి జరగడం అనేది చాలా ఇబ్బంది. అందుకని ఏంటంటే 12:45 కల్లా భోంచేయాలి ఆ ఉండగలిగిన వాళ్ళు. ఒక్కరోజు మన జీవితంలో జన్మకో శివరాత్రి అంటాం కదా, అలా ఒక రోజు ఈ గ్రహణానికి ఇస్తే ఒక 6-7 నెలల వరకు మనకి ఏ ఇబ్బంది లేకుండా బాగుంటాం. లేకపోతే ఈ 6-7 నెలలు చాలా ఇబ్బంది పెడుతుంది ఆరోగ్యపరంగా.
ఓకే.
అందుకని జాగ్రత్తగా ఉండాలి. ఉండగలేను అనే వాళ్ళు ఎవరైనా ఉంటే 4:30 వరకు, సాయంత్రం 5 గంటలకు లోపు తినేయాలి.
ఓకే.
మరి 12 తినేసి ఉండలేమండి అంటే సరే సాయంత్రం 5 గంటలకు తినేసి ఉండాలి. దీనికి మళ్ళీ మినహాయింపు ఏంటంటే గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు, వీళ్ళకి 6:30 లోపు పెట్టేయాలి.
ఆహా!
అది ఇంక మధ్యలో వాళ్ళకి ఏమైనా ఆకలి వేసినా పండు పాలు ఇవ్వచ్చు, కానీ
ఒకవేళ గ్రహణం సమయంలోనే చిన్న పిల్లలు ఎవరైనా ఫీడింగ్ కిడ్స్ ఉంటే వాళ్ళకి ఆ సమయంలో మరి ఏడుస్తూ ఉంటారు.
ఇవ్వకుండా ఉండాలన్న. ఎందుకంటే 9:57 పడుతుంది గ్రహణం, అంటే వీళ్ళు కొంచెం 7:30కి 8ంటికి పెట్టేసి వాళ్ళు తాగిపించేసి కాస్త ఇవ్వకుండా ఉండడం చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళకి కడుపు ఉబ్బరం చేస్తుంది, వామిటింగ్ చేసుకుంటారు, కక్కుతారు, బాగా ఏడుస్తుంటారు. అందుకని ముందుగా ప్లాన్ చేసుకుంటే కరెక్ట్ వాళ్ళకి 8, 8:30 కల్లా ఇవ్వచ్చు.
ఓకే.
ఇంకా చేయలేను అన్నప్పుడు భగవంతుడు నామస్మరణ చేస్తూ ఇవ్వడమే.
అంతే.
నామస్మరణ భగవంతుడు ఖచ్చితంగా అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః అనుకుంటూ ఫీడింగ్ చేయడం.
హుహు.
అది అయితే విట్టలు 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 అనుకుంటూ చేసుకోవచ్చు.
హుహుహు.
ఇవి ఖచ్చితంగా చేయాలి. అంటే ఎవరికి ఇది చిన్న పసిపిల్లలు, బేబీ ఫీడింగ్ ఉన్న బేబీస్ మదర్స్ మాత్రం చేయాలి, వాళ్ళకి మాత్రం.
ఫీడింగ్ ఉన్న బేబీస్. ఓకే.
మిగతా వాళ్ళు ఎవరు కూడా కనీసం మనుషులు కూడా తాగకుండా ఉండడం చాలా చాలా ఉత్తమం.
హ్మ్.
ఎందుకంటే ఏ గ్రహణం అయినా సూర్యగ్రహణం అంటే ఏదైనా మనం చెప్పచ్చు, కానీ చంద్రగ్రహణం మాత్రం ఆరోగ్యం మీద ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది ఎవరికైనా సరే.
ఆహాహా!
ఆరోగ్యం అనేది నిలబడదు, చాలా కష్టపడాలి.
ఆ!
అందుకని జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
ఇది గ్రహణ సమయం నియమాలు పాటించవలసింది.
హ్మ్.
తర్వాత ఏ రాశులు బాగాలేవు అంటే గ్రహణం అయిన రాశి నుంచి 4వ రాశి, 8వ రాశి, 12వ రాశి.
హ్మ్. అంటే ఏ రాశులమ్మా?
అంటే కుంభరాశి నుంచి చేసుకుంటే వృశ్చిక రాశి అవుతుంది, కర్కాటక రాశి అవుతుంది, మీనరాశి అవుతుంది.
హ్మ్.
4 రాశుల వాళ్ళకి బాగుండదు. వీళ్ళు ఖచ్చితంగా దాన ధర్మాలు చేసుకోవాలి.
హుహు. ఎప్పటి వరకు అమ్మా? 6 మంత్స్ వరకా?
6 మంత్స్ బాగుండదు అన్న.
హుహు.
సో వీళ్ళు గ్రహణ సమయంలో వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే జపము, అనుష్ఠానం ఉంటే అనుష్ఠానం చేసుకోవడం, అంటే ఉపదేశాలు ఉన్న వాళ్ళు అనుష్ఠానం చేసుకోవడం, లేకపోతే ఏదో జపం మంత్రం చేసుకోవడం, దానం
ఏం దానం ఇవ్వాల్సుంటుందమ్మా?
ఒక చంద్రబింబం లాంటి ఒక వెండి కాయిన్ అండి, ఆ తర్వాత ఒక పాము పడగ వెండిది, కుదిరితే వెండిది, లేకపోతే రాగిది, కానీ వెండిది ఇవ్వడం శ్రేష్టం.
హ్మ్. హ్మ్.
చంద్రగ్రహణం కనుక వెండిది.
హ్మ్.
ఒక కంచు పాత్ర, లేకపోతే వెండి పాత్ర, రెండిట్లో ఏ పాత్ర అయినా ఇవ్వచ్చు. వెండి ఇవ్వలేని వాళ్ళు కంచు పాత్ర, కంచు పాత్రలో ఆవు నెయ్యితో వాటిని రెండు నింపాలి.
ఓకే.
ఆ కంచు పాత్ర నిండా అందులో వేసేయాలి.
ఇవి అందులోనే వేయాలా?
గ్రహణ సమయానికి ఇచ్చి అక్కడ పెట్టేయాలి వారికి.
ఓకే.
అంటే గ్రహణం ఉంది ఇవన్నీ చేసి పెట్టుకోవాలి వాళ్ళు.
రెడీ చేసి పెట్టుకోవాలి.
1 కిలో పావు బియ్యము, 1 కిలో పావు మినువులు. సో చంద్రగ్రహణం కనుక రాహుకి మినువులు దానం ఇస్తాం కనుక కిలో పావు మినువులు, కిలో పావు బియ్యము, ఒక ఆవు నెయ్యితో నింపిన పాత్ర, కంచు పాత్ర, ఈ పడగ, చంద్రబింబం, ఇవన్నీ పక్కన పెట్టి జపం అయిపోయిన తర్వాత, గ్రహణం అయిపోయిన తర్వాత నెక్స్ట్ తెల్లవారునే బ్రాహ్మణి పిలిచి వాయనంగా ఇవ్వాలి ఆయనకి దక్షిణ తాంబూలాలతో.
ఓకే.
సో దక్షిణ వాళ్ళు ఏమైతే అది ఇవ్వాల్సింది వీళ్ళు. అది 1116 అవ్వచ్చు, 2000 అవ్వచ్చు, 3000 అవ్వచ్చు, వాళ్ళు ఏమైతే అది తీసుకునే వాళ్ళకి, గాయత్రి మంత్రం చేసేవాళ్ళు, నిత్య అనుష్ఠానం చేసుకునే వాళ్ళకి దానం ఇవ్వడం మంచిది.
ఓకే.
అంటే బ్రాహ్మణులు చాలామంది వస్తారు, వాళ్ళలో గాయత్రి జపం ఖచ్చితంగా సంధ్యావందనం గాయత్రి చేస్తుంటారు. ఇలా చేసిన వాళ్ళకి ఇవ్వాలి.
ఆహా!
ఇది ఇస్తే వీళ్ళకి ఆ ఫలితం బాగా దక్కుతుంది.
ఓకే. ఓకే.
ఈ విధంగా చేసుకోవాలి. ఈ 4 రాసుల వాళ్ళు ఈ దానం చేసుకోవాలి. తర్వాత ఈ నక్షత్రాల వాళ్ళు ఇవి చేసుకోవాలి.
హుహు.
సో ఈ రాసులు ఈ నక్షత్రాల వాళ్ళు ఖచ్చితంగా ఇది నియమం పాటించాలి.
పాటించాల్సిందే.
మిగతా 8 రాసుల వాళ్ళు మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి కనుక వాళ్ళు తగినంత దానం చేసుకుంటూ ఉండాలి. ఇలా చేసుకుంటే ఇంకా మంచిది. ఇలా చేయలేకపోతే ఏదైనా ఒక దానం చేయండి, తోచిన దానం చేసుకోవచ్చు.
తోచింది. ఓకే.
ఈ మాసంలో ఈ గ్రహణం అయిన తర్వాత ఏదో ఒక పెద్ద దానం, అంటే అన్నదానము, వస్త్రదానము, ఏదో ఒక దానం చేసుకోవచ్చు. మిగతా రాసులు అందరూ వాళ్ళకి తోచినంత చక్కగా చేసుకోవచ్చు.
ఆహా! ఓకే.
చేయగలిగిన వాళ్ళు 100 రూపాయలు ఇచ్చే శక్తి ఉన్న వాళ్ళు 100 రూపాయలు ఇవ్వాలి అండి.
హ్మ్.
10 రూపాయలు శక్తి ఉన్న వాళ్ళు 10 రూపాయలు ఇవ్వాలి. కానీ 100 రూపాయలు ఇచ్చే శక్తి ఉన్న వాళ్ళు 10 రూపాయలు ఇచ్చి చేయకూడదు ఈ గ్రహణానికి.
హుహుహు.
నాకు 100 రూపాయలు ఇవ్వగలను హ్యాపీగా అంటే చక్కగా ఇచ్చి దానం చేస్తే చాలా విశేష ఫలితం వస్తాయి.
హ్మ్. ఓకే.
అది.
ధన్యవాదాలమ్మా.
శ్రీమాత్రే నమః అమ్మ.